సందర్భంగా ఎస్పీఐ పార్టీ జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం అనగా రైతులందరినీ కూడా కార్మికులందరినీ ప్రభుత్వమే నుండి కానీ ఇలాంటివి మంచి మంచి కార్యక్రమాలు కార్మికులను ఉంచవలసిందిగా మేము ఎస్పీఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతుల కానీ, కార్మికుల కానీ అందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇచ్చే విధంగా ప్రభుత్వమే దాన్ని బాధ్యతలు కేంద్ర ప్రభుత్వాలు సరైన పద్ధతిలో చేస్తూ కార్మికులందరినీ కూడా ప్రోత్సహించే విధంగా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పనితీరు ఉండాలని చెప్పేసి ఎస్పీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులకు రైతు భరోసా, రైతు బీమా, అదేవిధంగా రైతులకు క్వింటల్ పైన ఐదు వందల రూపాయలు ప్రభుత్వమే ఇచ్చే విధంగా ఉండాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. విధంగా ఈ రోజుల్లో మనం చూస్తే వాళ్ళ వాళ్ళ మనం ఇప్పుడు అన్ని పంటలు నాశనం పోయినాయి. ఆ పంటలు నాశనమైనది ప్రతి విలేజ్కి వచ్చి అధికారులు వచ్చి సర్వే చేసి తప్ప ఇప్పటి వరకు పడ్డ రోజులైతే కనబడలేదు. ఏదైనా అంటే మొత్తము ఎలక్షన్లు ఉన్నారని చెప్పి ప్రభుత్వాలను కట్టే విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి ప్ర- ప్రభుత్వము వెంటనే తక్షణమే అమలు చేయాలని చెప్పి ఎస్పీగా మేము చేస్తా ఉన్నాం. ఈరోజు కామారెడ్డి జిల్లా గుడుగుమర్రి తండాలో మేడే సందర్భంగా ఎస్పీఐ పార్టీ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కార్మికులారా ఏకంగండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని అన్నారు మా ఒకనాడు మహాకవి. అదేవిధంగా మనం కూడా మన కార్యక్రమాలపైన మనకు వచ్చే సమస్యలపైన పోరాడితే పోయేదేమీ లేదు, మన సమస్యలు కూడా ఖచ్చితంగా సమస్యలు కూడా ఖచ్చితంగా పరిష్కారం అయ్యే దిశగా ఎస్పీఐ పార్టీ కృషి చేస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులను తక్షణమే ఆదుకోవాలి. వాళ్ళకు కావాల్సిన పిఎఫ్లు కానివ్వండి, కంపెనీలో పనిచేసే వాళ్ళను ఎనిమిది గంటల పని మాత్రమే చేయించాలి. సమాన పనికి సమాన వేతనం అన్నది ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సభాపూర్వకంగా మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలలో కార్మికులను ఒకసారి కళ్ళు తెరిచి చూడండి, నిద్రలో నిద్రలో పడుకున్నట్టు కాదు, మొద్దు నిద్ర వీడండి, కార్మికులను మీరు చూడండి. అదేవిధంగా కార్మికులు చేస్తున్నటువంటి కష్టాన్ని సమాన పనికి సమాన వేతనం ఇచ్చే దిశగా మీరు నడవాలని చెప్పేసి ఈ సభాపూర్వకంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎస్పీఐ పార్టీ అవతరించి కొద్ది రోజులలో కూడా మేము మంచి మంచి కార్యక్రమాలు మా జిల్లా కమిటీ చేస్తున్నందుకు జిల్లా కమిటీ మెంబర్స్ అందరికీ కూడా మేము ఎస్పీఐ పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు రైతులకు రైతు బీమా కానివ్వండి, రైతు రైతులకు ఆదుకునే విధంగా క్వింటల్ పైన ఒక ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలి. అదేవిధంగా ఒక క్వింటల్కి మద్దతు ధర కనీసం ఇరవై ఐదు వందల వరకు మీరు మద్దతు ధర రైతులకు ప్రకటించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని సభాపూర్వకంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులకు వడగళ్ల వాన విషయంలో మొన్ననే రైతులందరి పంటలు అన్నీ కూడా ఈ చుట్టుపక్కల కామారెడ్డి జిల్లాలో చూసుకున్నట్లయితే అన్ని రైతులకు పంటలు కూడా చాలా విధంగా దెబ్బతిన్నాయి. ఆ దెబ్బతిన్న పంటలు పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో విస్తార పరిశీలన చేస్తామని మీరు చెప్పారు. ఆ పరిశీలన కూడా లేదు. ఇప్పటివరకు ఏ రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మాకు ఎలాంటి డబ్బులు పడలేదు. కాబట్టి రైతులను ఖచ్చితంగా మీరు ఆదుకోవాలని చెప్పేసి ఈ సభాపూర్వకంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎస్బీఐ ఎస్బీఐ.
జిందాబాద్. జిందాబాద్.